అనేక మంది గ్రామస్తులు అటు కూర్చొని ఉన్నారు. పతంజలి యోగ సూత్రాల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవాలని అనేక మంది. యోగ సూత్రాలు అనేది వాళ్ళకి ఎవరికి అర్థం కాకపోవచ్చు, కానీ మానవ జీవనంలో జీవన పోరాటంలో ఏ పని చెయ్యాలి, ఏ పని చేయకూడదు అనేటువంటి విచక్షణా జ్ఞానం ఉంటే చేయకూడని పనులు చేయనప్పుడు అభివృద్ధి చెందుతారు, గొప్పవాళ్ళు అవుతారు, వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. ఇది మర్చిపోయి ఇతరుల మీద ధ్యాస పెట్టుకుంటారు అనేక మంది. లేదు, వారి యొక్క బలహీనతల గురించి వారే దిగులు పడి కూర్చుంటారు. ప్రతి మానవుల్లో అనేక బలహీనతలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. బలహీనతలు లేని వారంటే ఎవ్వరూ ఉండరు. అయితే వాళ్ళ బలాన్ని వాళ్ళు తెలుసుకున్నప్పుడు బలహీనతలు పారిపోతాయి. బలము అంటే ఏంటి? భగవంతుడు. భగవంతుడు ఉన్నాడు మనకు అనుకుంటే అది నీ బలం. అదే ఆ యొక్క గ్రామస్తుల్లో నుంచి ఒక స్త్రీ పైకి లేచింది. గురువుగారు, అహం అంటే ఏంటి, అహంకారం అంటే ఏంటి, ఈ రెండు మీరు గత తరగతిలో చెప్పారు, గత చర్చలో చర్చించారు, నాకు మరలా దాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోవాలని ఉంది అని అడిగింది. సత్యనిష్ఠుడు కాసేపు కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు మూసుకొని కాసేపు అలా ధ్యానంలో ఉన్నాడు. ఈమె ఏమి నేను అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పుకుంటా స్వామి కళ్ళు మూసుకున్నాడు గురువుగారు, ఏంటో అర్థం కాలేదు అనుకుంటా ఉంది. అమ్మా, అహం అనేది ప్రతి జీవిలోనూ ఉంటుంది, ప్రతి జీవిలో ఉంటుంది. అహం అనేది లేకపోతే అది జీవించలేము. ఎందుకంటే నేను బ్రతకాలి అనుకున్నప్పుడు ఆహారం కావాలి, తెచ్చుకుంటుంది, ఎక్కడ వెతుక్కుంటూ పోతుంది. చీమలు చూస్తుంటమ్మా, చీమలకి ఎవరు ఆహారాలు ఇస్తున్నారు, ఆహారం పెడుతున్నారు? సంఘంగా జీవించి సంఘానికి అవసరమైన ఎవరెవరు ఎలా చేసుకుంటారు, రాణి చీమ, రాజు చీమ, సేవకుల చీమలు, ఈ అనేక దాంట్లోనే ఉన్నాయి. చీమల నుంచి మనం నేర్చుకున్నాం సంఘ జీవనం అనేది ఒక వాదన, సిద్ధాంతం. చీమలు కాదు, పశు పక్షాదులు ఏమైనా కూడా అరణ్యంలో ఉండే జంతువులకు ఆహారం ఎవరు వేస్తారు? సాధు జంతువులకు ఎవరు ఆహారం పెడుతున్నారు? ఎంత ఇస్తున్నవాడు పైవాడు పరమేశ్వరుడు కదా. నేను ఇస్తున్నాను, నేను పెడుతున్నాను అనుకోవడం అహం. అంటే ప్రతిదానికి భగవంతుడు ఇచ్చింది నువ్వు అక్కడ ఇస్తున్నావు అంటే చేయి మారుస్తుంది అంతే.
వాడికి ఒక జాతకం పిచ్చి ఒకటి ఉంది. పొద్దున్న లేచి వస్తూ ఉంటే ఒక చిలక జోస్యం చూశాడు. ఆ చిలక ఏం చెప్పింది? ఈరోజు నీకు కోటి రూపాయలు వస్తుంది పో అని చెప్పింది. అబ్బా, ఈరోజు నా చేతికి కోటి రూపాయలు వస్తుందా? ఇది నమ్మే ప్రశ్న. నా చిలక అబద్ధం చెప్పదు, నీ చేతికి కోటి రూపాయలు వస్తుంది, నీవు పో అని చెప్పంటాడు. మళ్ళా సరే సరే అనుకుపోతాడు. పోతాడు యజమాని ఏం చేస్తాడు? కోటి రూపాయలు చేతిలో పెట్టి బ్యాంకులో వేసి రాబో అంటాడు. బట్ నేరుగా చిలక దగ్గరికి వస్తాడు మళ్ళీ. అయ్యా నాకు కోటి రూపాయలు వస్తుందన్నావు, నాకు రాలేదు, బ్యాంకులో పోయింది అంటాడు. అదే కదా, నీ చేతిలో కోటి వచ్చిందా లేదా? వచ్చింది, మరి అదే నేను చెప్పినాను అంటాడు. ఇలా ఉంటాయి సన్నివేశాలన్నీ కూడా. అహం అనేది నేను డబ్బు ఒకరిది, సొమ్ము ఒకరిది, సోకు ఒకరిది అన్నట్లు సామెత. సొమ్ము ఒకరిది, సోకు ఒకరిది, అది పెద్ద సామెత, దాని గురించి చాలా చర్చ ఉంటుంది. ఇలాగా అహం అనేది లేకపోతే మనం జీవించలేము. కానీ అహం దానికి ఒక హద్దు ఉంది. ఆ హద్దు దాటితే దైవం ఇంకా అక్కడ ఉండడు, ఆయన వచ్చేస్తాడు. నీ జీవనానికి, నీ జీవిత విధానానికి ఎంత కావాలో సరిపడినంత నీవు ఏర్పాటు చేసుకుని ఆ ఆలోచనలు ఉంటే దాన్ని అహం అంటారు. జ్ఞానం తెలుసుకున్నప్పుడు దాన్ని అహం అంటారు. పరమాత్మను తెలిసినప్పుడు నువ్వేమంటావు? నేను పరమాత్మను తెలుసుకున్నాను, గ్రహించాను అని. గ్రహించగానే ఏమనుకుంటావు? పరమాత్మే నా ఆత్మ అనుకుంటావు. అదే ఆది శంకరాచార్య చెప్పింది అహం బ్రహ్మాస్మి. కనుక అహం అనేది ప్రతి ఒక్కరికి లోపల ఉండేటువంటి ఒక గుణం, భగవంతుడు ఇచ్చినటువంటి ఆశ. జీవించాలంటే ఆశ ఉండాలి, జీవితం మీద ఆశ ఉండాలి. ఆశ లేకపోతే జీవించలేము. ఈ భూమి మీద మన ఆశ భగవంతుడి శ్వాస. ఆ శ్వాస వల్లనే మనకు ఆశ వస్తుంది. ఈ శ్వాస లేకపోతే దేన్ని ఆశించలేము. శ్వాస ఆగిపోతే ఏమవుతుంది? ఇంకేం నువ్వు సాధించేది, అనుభవించేది? కనుక ఆ శ్వాస విధానం ఏమంటే జీవితకాలాన్ని పొడిగిస్తుంది. నీవు శ్వాసించే విధానమే నీ జీవితకాలాన్ని పొడిగిస్తుంది. అదే యోగులు ప్రాణాయామ సాధన. సరే, ఇప్పుడు నువ్వు అడిగిన దాంట్లో అహం గురించి చెప్పాను. అది ముదిరిందనుకో ఏమవుతుంది? తొండ ముదిరితే ఏమవుతుంది? ఊసర వెళ్ళి అవుతుంది. ఊసర వెళ్ళి ఏమవుతుంది? రంగులు మార్చుకుంటూ మోసం చేసుకుంటూ అనేక క్రిమి కీటకాలు స్వాహా చేస్తూ ఉంటుంది.
తొండగా ఉన్నప్పుడు క్రిమి కీటకాలు భయపడి పారిపోతూ ఉంటాయి. అదేం చేసింది? పరమేశ్వరుని తపస్సు చేసింది. ఈశ్వరుడు నాకేం ఆహారం దొరకడం లేదు అంటే, సరే నీకు రంగులు మారే స్వభావం ఇస్తాను వెతుక్కో అన్నాడు ఆయన. అంతే, అది రంగులు మారిపోతూ వచ్చింది. ఇప్పుడు అది విచక్షణ జ్ఞానంలో ఇష్టం వచ్చినట్లు అనేక రంగు, ఏ చెట్టు మీద ఆ రంగు, ఏ ఆకు మీద ఆ రంగు, అనేక రంగులు మారుకుంటూ ఆహారాన్ని బాగా స్వాహా చేస్తుంది. తొండ తొండగానే ఉండాలి, ఊసర వెళ్ళైతే ప్రమాదం. ఇది అహంకారం. అహంకారం అంటే నేను కాకంటే మించిన వారెవరు ఉండకూడదు, నాకు అపకారం చేసిన వాడు కూడా బతికి ఉండకూడదు, నాకు వీడికి 100 కొరడా దెబ్బలు అయ్యా వీడు రాజశాసనం ధిక్కరించాడు, ఒరే ఇక్కడ పారిశుధ్యమైన ప్రదేశంలో అది అపరిశుభ్రం చేయకూడదురా అంటే వాడు ఏదో ఒక పని చేస్తున్నాడు, పట్టుకొని వచ్చారు. ఏం చేసే పాప అత్యవసరం ఏదో వాడికి, అయితే వీడికి 50 కొరడా దెబ్బలు వేసాయి. అంటే అవసరం తెచ్చుకోవడం అనేది కూడా కొరడా దెబ్బలే. ఇలాంటి కూడా ఉంటుంది పరిపాలనలో. కనుక అహంకారులు ఎప్పుడు కూడా ఇతరులకు హాని చేస్తూ ఉంటారు, ఇతరుని హింసిస్తూ ఉంటారు, ఇతరులను పీడిస్తూ ఉంటారు. దాన్ని రాక్షసానందం అంటాం, పైశాచిక ఆనందం కూడా అని అంటారు. ఇది ఇతరుల స్వభావం, అంటే అహంకారుల స్వభావం. అహం అంటే ఎవరు అలా చేయరు. నేను అనుకున్నప్పుడు నీలో కూడా నేను ఉన్నాను, నాలో కూడా నీవు ఉన్నావు. నేను అన్నప్పుడు ఏం చేస్తాను? నేను వచ్చాను అని చెప్తాడు. ఎవరు నువ్వు అంటే ఏదో పేరు చెప్తాం, రామయ్య, గోవిందయ్య, కృష్ణయ్య, అవునా? రండి కూర్చోండి, గౌరవ మర్యాద, దాన్ని సంస్కారం అంటారు. అలా కాకుండా అయ్ నాకుండే ధనం ఎంత, నాకుండే సొమ్ము ఎంత, నాకుండే ఇదంతా అదంతా ఇదంతా, నా వెనక ఎంత పెద్దోళ్ళు ఉన్నారో తెలుసా, ఇలా అంటారు అహంకారులు. నా చరిత్ర నీకు తెలుసా, నా గొప్ప నీకు తెలుసా, నా వెనకాల ఎవరుంటారో తెలుసా, ఇలా అంటూ ఉంటారు. అదే యోగులను అడగండి, నీ వెనకాల ఎవరు ఉండారంటే నా వెనకాల పరమాత్మ ఉన్నాడు, ముందు పరమాత్మ ఉన్నాడు, ఇటు ఉన్నాడు, అంతటా ఉన్నాడు, నా లోపల కూడా ఉన్నాడు. నేను ఆయనకి దాసుడిని, నీ అహంకారానికి మాత్రం నేను దాసుడు కాదు, అది నా దగ్గరికి కూడా రాదు, భయపడిపోతుంది నా దగ్గరికి రావాలని అని యోగులు అంటారు. ఇది బాగా అర్థమైంది. ఇలాంటి వారు మా చుట్టుపక్కల కొంతమంది ఉన్నారు. వారిని ఏమైనా మారిస్తే బాగోడు అంటే మంచి సహనంతో మంచిగా ప్రవర్తించండి, మంచిని మాట్లాడండి, మంచిగా చెప్పండి, కొంతకాలానికి మార్పు వస్తుంది. అలా మార్పు రాలేదు అంటే వాళ్ళు ఏమన్నారో తెలుసా? పరమ మూర్ఖులు, ఇంకెవరు కాదు. మూర్ఖత్వం పెరిగే కొద్దీ అహంకారం పెరుగుతుంది. మూర్ఖత్వం అంటే ఇంకెవరు ఎన్నో రకాల పనులు ఉంటాయి. కనుక ఇటువంటి వారిని మార్చాలని ప్రయత్నిస్తే మనమే మారిపోతాం, వాళ్ళ దారిలోకి వెళ్ళిపోతాం. అలాంటి పని చేయొద్దండి. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.